జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం కన్యారాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి సెప్టెంబర్ మాసమైనటువంటి 9వ నెల, అంటే మనకి ఈ మాసం తెలుగువారి నెలలో భాద్రపద మాసం కూడా మనం సంబోధిస్తూ ఉంటాము. 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధి మొత్తంలో కూడా ఈ కన్యారాశి కలిగినటువంటి జాతకులకి ఏ విధమైనటువంటి మార్పులు ఉంటాయి, తర్వాత ఈ రాశి కలిగిన వారు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏమిటి, ఈ నెలలో కొన్ని ఊహించినటువంటి పరిణామాలు, తర్వాత కొన్ని స్థితిగతుల యొక్క పరిస్థితులు, జీవిత యొక్క కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను కూడా ఏ విధంగా తెలుసుకొని నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు తెలియపరచడం జరుగుతుంది. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలకైనా పురుషులకైనా నేను తెలియపరుస్తున్నటువంటి హెచ్చరిక ఏమిటంటే, కొన్ని సందర్భంలో కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య రావటం వల్ల విడిపోతే బాగుంటుంది, దూరం అవ్వాలి, తర్వాత మన మనసుకు నచ్చినటువంటి నిర్ణయం తీసుకోవాలంటే, ఉదాహరణకు చెబుతున్నా, నిర్ణయం తీసుకోవాలి అని అనిపించి అట్లా కొంతమంది నిర్ణయాలు తీసుకోవటము, కొన్ని ప్రేమికుల మధ్య కూడా యాజ్ it is ఇలాగే నిర్ణయాలు తీసుకొని తాను స్వతహాగా నిర్ణయం తీసుకొని చేయాలనుకునే వాళ్ళు కానీ, కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగిన వారు, కొంతమంది బయటికి చెప్పుకోలేని వారు, పర్సనల్గా ఉన్న కొన్ని స్నేహాలు సంబంధాలు, ఇలా ఏదైనప్పటికీ ఒక మనిషికి ఒక మనిషికి మధ్య ఉన్నటువంటి స్నేహంతో కానీ, వ్యక్తిగత ప్రేమలో కానీ, వేరే రకమైనటువంటి రిలేషన్లో కానీ, ఈ అన్ని కేటగిరీలు కలిగిన వారికి ఇప్పుడు మీకు అనిపించే అంశం ఏంటంటే, సహజంగా మంచిగా ఉన్న రోజులు మంచిగా ఉండి, బాధ కలిగిన రోజున మనకెందుకో బాధ కలిగింది లేని తట్టుకోలేక ఆ బాధను అప్పుడే చూపించేటటువంటి తత్వం కలిగినటువంటి వారు ఈ కన్యారాశి కలిగిన వారు. కాబట్టి మీకు ఎప్పుడైతే ఎదుటివారి నుంచి 10 రకాలుగా మనకి స్త్రీ కానీ పురుషుడు కానీ, ఉదాహరణకి ఒక స్త్రీ పురుషుడికి 10 విధాలుగా సేవ చేసినా, 10 విధాలుగా సహాయం చేసినా, ఏదైనా ఒక సందర్భంలో పట్టించుకోలేనప్పుడు ఇంట్లో భార్య అయినా కానీ భర్త అయినా కానీ ఆ ఒక్క చిన్న సందర్భం ఏమవుతుందంటే చాలా సమస్యలకి దారి తీసేటటువంటి ప్రమాదం జరగటం వల్ల, అంటే ఆ చిన్న సందర్భం ఏమిటనేది కూడా మనం అర్థం చేసుకోలేకపోవడం వల్ల మన స్వతహాగా నిర్ణయం తీసుకొని మనం ఆలోచించిందే మంచిది, మనం చేస్తుందే కరెక్టు కాబట్టి ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి సమస్యలు నేను ఎందుకు పడాలి, నేను ఏదైనా చేసుకోగలనని అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలు, కొంతమంది చెప్పుడు మాటలు చెప్పేటటువంటి వాటి వల్ల తీసుకునే నిర్ణయాల వలన చాలా సమస్యలు మీకు ఫేస్ చేసే ప్రమాదం ఉంది. సహజంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ అయినా పురుషుడైనా మీ స్వతహాగా నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరగా తప్పులో పడరు. కానీ ఎదుటివారు మిమ్మల్ని రెచ్చగొట్టేటప్పుడు, మిమ్మల్ని కావాలని సమస్యలు సృష్టించేటప్పుడు మీరు తప్పుడు పనులకు దిగుతున్నా కూడా దానికి కారణము ప్రమేయము కొంతమంది మధ్య వ్యక్తులు చెప్పుడు మాటలు వినే జరుగుతాయి. అలాగే మీ కుటుంబంలో మీ పరువుని 10 మందిలో పెట్టుకునే సందర్భంలో కూడా మధ్య వాళ్ళ మాటలు వినే జరుగుతాయి. ఎప్పుడైతే మీ నిర్ణయాలు మీ స్వతహాగా కాకుండా పక్క వాళ్ళు చెప్పిందే వాస్తవం, మీరైనా మీ కడుపులో ఉన్న విషయం చెప్పినప్పుడే వాళ్ళు మీకు దానికి సంబంధించిన తెలివితో నిర్ణయం సమాధానం చెబుతారే తప్ప వాళ్ళు తెలియంది చెప్పరు. అలాంటివి వాళ్ళు తెలియపరచడం వల్ల కొన్ని చెప్పుడు మాటలు విని కుటుంబంలో బంధుమిత్రులతో కానీ, భార్యాభర్తల మధ్య కానీ, వ్యక్తిగత రిలేషన్లో ఉన్న వాళ్ళు కానీ, స్నేహితుల మధ్య కానీ, ఏదేమైనా సరే ఒక మనిషి నుంచి ఒక మనిషి దూరం అయ్యేటటువంటి ప్రమాదము ఈ సమయకాలంలో ఎక్కువగా 100కి 100% మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది మీకు ఎందుకు తెలియపరుస్తున్నానంటే, ముఖ్యంగా ఎక్కడా కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్లో చేసుకోవద్దు. ఒక మనిషితో విభేదం పెట్టుకోవటమైనా, ఒక మనిషితో దూరం అయిపోవటమైనా, ఒక మనిషి మనకి చిన్నతనంగా ఉన్నాడు, మనం చెప్పిన మాట వింటున్నాడు కదా అని చెప్పి అలుసుగా తీసుకోవటం కానీ, ఇలాంటివి ఏవి కూడా మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాల వల్ల ఏమీ జరగదులే అనుకున్నారు సమస్యే అది మీకు ఎంతో లోతులోకి తీసుకెళ్ళి మిమ్మల్ని తర్వాత కోలుకోలేనటువంటి ఇబ్బందులు పెట్టించే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఇది మేజర్గా మీరు దీన్ని ఎక్కువగా కరెక్ట్గా కన్సిడర్ చేసి మీరు దీన్ని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాల్సిన వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్యాభర్తలు, కొంత వ్యక్తిగత స్నేహాలు కలిగిన వారు, తర్వాత కొంత ప్రేమికుల మధ్య ఉన్నటువంటి తత్వం కలిగిన వారు, ఇవి ఎక్కువగా వీరు ఫాలో అవ్వాల్సినటువంటి పని. ఇక మానసికంగాను ప్రశాంతత కోల్పోయే ప్రమాదము, కొంత మనశ్శాంతి లేనటువంటి సమస్యలు కూడా కోల్పోయే ప్రమాదం ఈ అంశాల్లోనే మీకు జరుగుతుంది తప్ప వేరే కేటగిరీ అంశాల వలన కాదు. ఇది మీరు అండర్లైన్ చేసుకొని ఈ తరహా సంబంధించిన విషయాలలో కొద్దిగా జాగ్రత్తగా, ఎందుకంటే వస్తుంది చిన్న చిన్న గొడవలు, సమస్యలు, ఇబ్బందులు పడే ప్రమాదం ఈ సమయకాలం అధికంగా ఉంటుంది. ఉన్న సమస్యని నవ్వుతూ తీసుకోవాలి, సమాధానం నవ్వుతూ చెప్పాలి, కొద్దిగా ఒక అరగంట సమయం మొహం చాటేయాలి. సమస్యని రెటిఫై అవ్వకోకుండా చూసుకునే ప్రయత్నం స్త్రీలో పురుషులు ఇరువురులో చేసుకోగలిగితే తర్వాత మీకు బాధపడేటటువంటి ప్రమాదం రాదు. ఇది ఒకటి మొదటగా ఈ విషయంలో మీరు గుర్తుగా ఈ మాసకాలం అంతా గుర్తుంచుకోవాల్సిన ప్రథమమైనటువంటి అంశం. ఇక మిగిలిన విషయాలకు వస్తే ఈ 1 నుండి సోమవారం నుండి 30వ తారీఖు మంగళవారం వరకు కూడా మీ మీ ప్రవర్తనలో ఎదుటివారికి అర్థం కాని కోణంలో ఉండటం ఫస్ట్ ప్రథమంగా గుర్తుంచుకోవాలి. అంటే అలా ఎలా ఉండాలనేది కూడా కొంతమంది తెలియదు. ఇప్పుడు ఎదుటివారికి అర్థం కాకుండా ఉండటం అంటే మనం జరిగినటువంటి సమయకాలం అంతా కూడా కొన్ని సందర్భాల్లో సమయాన్ని టైంపాస్ చేయటము, చేయాల్సిన పనులు సకాలంలో పూర్తి చేయలేకపోవటము, కొంత మందబుద్ధితో ముందుకు వెళ్ళటము, ఏదైనా విషయాలు ఉంటే ఎదుటివారు చెప్పుకోవటము, తర్వాత ప్రతి విషయంలో కూడా అజాగ్రత్తతోటి శ్రద్ధత లేకపోవటం, ఇలాంటి విషయాలన్నింటిని కూడా మానుకొని ఈ సమయకాలం అంతా మీరంతట మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకొని ప్రతి విషయంలో కూడా ఒకరితో పోటీ లేకోకుండా మీలోని ఒక కొత్త విధమైనటువంటి నిర్ణయాలని మిమ్మల్ని మీరు మార్చుకొని ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నము ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఎప్పుడైతే మీరు సమయ సందర్భానికి తగినట్టుగా పక్కవారితో పోటీ లేకోకుండా మిమ్మల్ని మీరు మార్చుకొని ఒక కొత్తగా మిమ్మల్ని మీరు నైపుణ్యంతో నేర్చుకొని ముందుకు వెళ్ళే సమయం కాబట్టి ఆ పనుల మీద ఆ కార్యక్రమాల మీద దృష్టి పెట్టండి. కానీ స్నేహితులతో, బంధువులతో, మిత్రులతో సినిమాలకి, షికార్లకి, పబ్లకి, మందు షాపులకి, వైన్ షాపులకి, తర్వాత ఆటలాడటానికి, ఎక్కడ పడితే అక్కడ తిరగడానికి, అనవసరమైన ప్రయాణాలు, సమయం, టైం వేస్ట్ చేయడానికి వీటి మీద మాత్రం ఫోకస్ చేయకోకండి. కొంతమంది ఆడవారిలో కూడా షాపింగ్లని, వాళ్ళని వీళ్ళని, వీళ్ళు పిలిచారు వాళ్ళు పిలిచారని చెప్పి ఇలాంటి విషయాలను కూడా అవాయిడ్ చేయటం చాలా ప్రథమం. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాలలో ఈ సమయకాలం అంతా చాలా బేసిక్గా ఉంది. రుణాలు తీర్చుకొని రుణ బాధల నుంచి బయటపడి చాలా శుభప్రదంగాను ఒకరి కింద చేయి చాపేటటువంటి యోగం లేకుండా మిమ్మల్ని మీరు ఆర్థికంగా నిలబడటానికి చాలా చక్కగా కలిసి వస్తుంది. దాని ప్రయత్నాల్లో పర్వాలేదు. ఆదాయము ఖర్చు అంటే మీకు ఈ మాసం అంతా కూడా ఒక 10 భాగాల ఆదాయం ఉంటే ఒక 6 నుంచి 7 భాగాలు ఖర్చు ఉన్నప్పటికీ ఆ మిగిలిన 3-4 భాగాల మధ్యలోనే మీరు చాలా సమస్యలు, అప్పులు, రుణాల నుంచి బయటపడగలిగేటటువంటి పరిస్థితి, మిమ్మల్ని మీరు కాస్త నిలబెట్టుకునే పరిస్థితి జరుగుతుంది. ఇక నెక్స్ట్ వ్యాపారము, తర్వాత ఈ బతుకు తెరువు సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఈ తరహా సంబంధించిన విషయాలలో మాత్రము వ్యాపార స్థితిగతుల్లో మాత్రము మీరు ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు, మొదటగా గుర్తుంచుకోవాలి. వ్యాపారంలో కూడా చాలా చక్కగా ఈ సమయకాలంలో మీరు రాణించడం జరుగుతుంది. నూతనమైనటువంటి వ్యాపారాల్ని ప్రారంభించడానికి ఇంకా పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఏర్పడటం జరుగుతుంది. ఒకరి నుంచి సహాయ సహకారాలు అందుతాయి అనుకోవటం అందవు. కష్టమైన, బాధ అయినా, నిర్ణయమైనా, పెట్టుబడైనా మీ స్వతహాగా మీరు తప్ప మీరు ఎవరైతే ఒకరి మీద డిపెండ్ అవుతారో వారి చేతి దగ్గరకు వచ్చి నీటి మీద బుడగలా తేలిపోతారే తప్ప మీకు హెల్ప్ చేయరు. కాబట్టి స్వతంత్రమైన నిర్ణయాలతోనే ముందుకు పోవటమే మంచిది. వ్యాపారంలో చిన్న తరహా పరిశ్రమ నుంచి అంటే రూపాయి వస్తువు అమ్ముకునేవాడి దగ్గర నుంచి కోటి రూపాయల వస్తువు వ్యాపారం చేసేవాడి వరకు కూడా కొంతమేర వ్యాపార స్థితిగతులు పర్వాలేదు. కొంతమంది రెక్కల కష్టార్జితంతో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, రెక్కల కష్టార్జితంతో ఏదో పని చేసుకుని బతికేవారు కూడా ఆరోగ్య స్థితిగతి పరిస్థితుల నుంచి ఆర్థిక పరిస్థితుల వరకు కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఉద్యోగ అవకాశాలు మాత్రము కొద్దిగా అంటే గత పరిస్థితులతో పోల్చుకుంటే ఇప్పుడు కొంత హాస్యపరంగాను, కొంత సంతోషంగాను, కొంత ఒత్తిడిలోంచి బయటకు రావటము, ఉద్యోగంలో ఎక్కడైతే కొంత మీ మీద కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయో ఆ స్థితిగతుల నుంచి కూడా బయటపడటం జరుగుతుంది. ఉద్యోగాల విషయాలలో కూడా పెద్దగా ప్రమోషన్లు, మంచి మంచి హై పొజిషన్, హైఫై కలిగిన లైఫ్ అయితే ఉండదు. కానీ ఉన్న పరిస్థితులతో పోల్చుకుంటే చాలా బెటర్ఫుల్ అయినటువంటి పరిస్థితులు మీకు కనెక్ట్ అవ్వటం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగ విషయాలలో కొద్దిగా మీరు అప్రమత్తంగా ఉండాల్సింది ఏంటంటే, ఇక్కడెక్కడా కూడా మీరు ఉద్యోగాల దగ్గర మీరు ఎవరైతే మీ పై అధికారుల్ని మీరు ఇన్స్పైర్ చేయాలి, మీకు ఎక్కడైతే ఇంకా మీరు ఏదన్నా మనం ట్రాన్స్ఫర్ కోసము, ఉద్యోగాలు డెవలప్ కోసం కష్టపడాలి, హెవీగా చేయాలి అని ఏదైతే ప్రయత్నం చేస్తారో అది చేసినా పెద్దగా మీకు ఫలితమే ఉండదు. దాన్ని బట్టి కాస్త ఈ సమయకాలం వరకు మీరు కాస్త కొంచెం ఉద్యోగ విషయాల్లో కొద్దిగా ఎక్కువగా ఉన్న ఎక్కువ ఒత్తిడి తీసుకోకుండా ముందుకు పోగలిగితే చాలా బాగుంటుంది. ఇక ఇంట్లో అన్నదమ్ముల మధ్య, తోడబుట్టిన వారి మధ్య, ఇంట్లో భార్య భర్త కుటుంబ పిల్లల మధ్య కూడా కాస్త అన్యోన్యతను కోల్పోకుండా ఈ సమయకాలం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. కుటుంబానికి పెద్ద అయినటువంటి వారు, యజమాని కూడా కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలను స్వీకరించాల్సిన సమయం ఉంటుంది. తర్వాత కొంతమంది బిడ్డల విషయం అంటే ఆడపిల్లల విషయంలో బాధ్యతల మీద పడటము, తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు చేయాల్సిన కార్యాలు, వాళ్ళ ఒక సంబంధాలు చూడాల్సినటువంటి పనులు, తర్వాత సమాజంలో మనము ఒక బిహేవ్ కలిగినటువంటి పర్సన్గా పేరు తెచ్చుకోవాల్సినటువంటి ఇలాంటి కొన్ని బాధ్యతలు వీరు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత కుటుంబ శుభ కార్యక్రమాలైనవి విందు వినోదాలతో పాటు గృహానికి సంబంధించినవి అంటే స్థలము, భూము, ఇల్లు కొనుగోలు చేయటము, ఒక శుభ కార్యక్రమం, శుభప్రదమైన అంశం ముడిపడతాము, ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా మీకు మంచి పరిస్థితులు ఎదురవుతాయి. ఎక్కువగా చిల్లర వ్యక్తులతో స్నేహాలు మానుకోవాల్సి ఉంటుంది. స్త్రీ పురుషులు ఇరువురు కూడా మీ స్థాయికి తగినటువంటి వారు సమాజంలో మీరు ముందుకు వెళ్తున్నప్పుడు మీ ఏ పేరు 10 మంది తెలియాలనుకున్నప్పుడు అటువంటి వ్యక్తులతో స్నేహాలే తప్ప చిల్లర వ్యక్తులతో, మసమ్మ వ్యక్తులతో స్నేహాలు చేసేటటువంటి పరిస్థితులు వీలైనంత వరకు దూరం పెట్టుకోవడం చాలా మంచిది. ఇక కొన్ని చెడు అలవాట్లకి కాస్త దూరంగా ఉండండి. ఇకపోతే ఆరోగ్య స్థితిగతి పరిస్థితులు మాత్రము కొంత మిమ్మల్ని డౌన్ చేస్తాయి. ఆరోగ్యంలో అంత పెద్ద గత ప్రభావంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు అంత యాక్టివ్నెస్ కానీ ఆరోగ్య స్థితిగతి మీకు సహకరించకపోవడం కానీ కొద్దిగా ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతుంది. ఇక ఏదైతే మీకు శత్రువుల నుంచి, నరుల దృష్టి నుంచి మీరు చెడిపోతే నవ్వాలి, బాగుపడితే ఏడవాలనుకున్న వ్యక్తులు ఉన్నారో వీరి వలన కొన్ని అపనిందలు, అపవాదాలు, మీరు నలుగురిలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతినేలాగా కొన్ని చెప్పుడు మాటలు చెప్పేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి అటువంటి అవకాశాలు మీరు పోకుండా ఉండాలంటే మీ వ్యక్తిగత రహస్యాలు మీ వారికైనా కానీ అయిన వారికి కానీ తెలియపరచకుండా మీలోనే ఉంచుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలం అంతా కూడా జనవరి లాస్ట్ చివరి మనకి ఈ సెప్టెంబర్ 1వ తారీఖు సోమవారం నుండి పట్టుకొని 30వ తారీఖు మంగళవారం వరకు కూడా ముఖ్యంగా మీరు ప్రతి అంశంలోనూ ఎక్కడ ఏ సమయాన్ని కూడా వృధా చేసుకోకుండా ప్రతి పనిని సమయం ప్రకారంగా పూర్తి చేసే కోణంలో ముందుకు వెళ్ళాలి. 1 నుండి 7వ తారీఖు రోజున పౌర్ణమి, తర్వాత 7 నుండి 21 వరకు అమావాస్య. ఈ అమావాస్య ఆదివారం వస్తుంది కాబట్టి దీని ప్రత్యేకత ఏమిటంటే ఈ అమావాస్య వరకు మీకు వ్యక్తిగత విషయాలలో కానీ, మీ యొక్క ఆర్థిక స్థితిగతుల విషయాల్లో కానీ, ఇంకా వేరే ఏ పరిస్థితులైనా మిమ్మల్ని మీరు స్టాండర్డ్గా నిలబెట్టుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా చాలా చక్కగా ఉంటుంది. అమావాస్య తర్వాత అంటే అమావాస్య వెళ్ళిపోయిన మరుసటి రోజు నుంచి ఏమైనా కొనుగోలు చేసినా భూములు, ఇల్లు, స్థలాలు, తర్వాత వస్తువులు, వాహనాలు ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే ఈ సమయకాలంలో చేయండి. తప్పకుండా మీకు మంచి శుభప్రదమైనటువంటి కలిసి వచ్చే ప్రభావం ఉంటుంది. అలాగే మనకి అమావాస్య తర్వాత నుండి కూడా అమ్మవారి నవరాత్రులు మొదలవుతాయి కాబట్టి ఈ దేవీ నవరాత్రుల సమయాల్లో కూడా ఇంట్లో నిత్యం దీపం వెలిగించటము, ఏ మతస్థులైనా సరే వారి వారి యొక్క దైవారాధన చేసుకోవటం, తర్వాత దాన ధర్మాలు చేయటం ప్రథమం. అదే మాదిరిగా కొంత మీరు పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు ఇటువంటి ప్రయత్నాలు పూర్తి చేయండి, చాలా మంచిది. ఇక 1వ తారీఖు 3, 5, 7, 9, 11 ఈ తిథుల మధ్య కాలంలో అనుకోకుండా ఊహించకుండా లక్ష్మి మీకు కలిసి వస్తుంది. తర్వాత 17, తర్వాత 19, 21 ఈ తిథుల్లో మీకు వస్తుపరంగా కానీ, తర్వాత ఏదైనా వాహన పరంగా కానీ ఇటువంటి అంశాలను పూర్తి చేయండి. ఇక 23, 25 తిథుల్లో మాత్రము శుభప్రదమైనటువంటి అంశాలు ఏమైనా ఉంటే ఆ తరహా సంబంధించిన కార్యాలు పూర్తి చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక చాలామంది కూడా వారి వారి వ్యక్తిగత రహస్యాలు ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు కొంతమంది కామెంట్స్లు అడుగుతున్నారు. అలాంటి ఏదైనా విషయాలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగతంగా ఏదైనా సమస్యలు, ఆ సమస్య నుంచి బయటపడే విధానం తెలియకపోయినా, ఏదైనా ఒక సమస్యతో ఏ తరహా సంబంధించిన సమస్య అయినా దాంతో మీరు బాధపడుతూ ఉంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా ఫోన్ చేసి తెలియపరచడం వల్ల అది మీకు పర్సనల్గా ఉంటుంది, తెలియపరచడానికి మాకు ఇబ్బందిగా ఉండదు. అలాగే ఇంకా ముందస్తు రోజులు అంతగా బాగోలేదు కాబట్టి మనిషి జీవితం మనుగడలో ఒక్కొక్కసారి మనకి హెచ్చరించే వాళ్ళు ఉంటేనే మనం ఆ సమస్యలు పడకుండా ఉంటాం. ఇప్పుడు ట్రాన్స్ఫారం దగ్గర హెచ్చరిక బోర్డు ఉంటుంది, ఇది ప్రమాదం అని, అది ఉంది కాబట్టే మనకు తెలుస్తుంది. అలాగే ముందస్తు రోజుల్లో ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి మార్పులు తీసుకోవాలనే సంగతి కూడా మనకు తెలియాలి కదా. దానికని మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము చెప్పే ప్రతి విషయాలు కూడా మీకు పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. కనుక తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.